Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త సాముద్రిక శబ్దాగమ స్మార్దాగమ తర్క వ్యాకరణ మీమాంస ద్వయ పురాణ న్యాయ నిరుక్త ప్రాతిసాక్ష్య ధర్మశాస్త్ర విద్యార్థి Dr.Kamavarapu Vijaya Maruthi Sharma సిద్ధాంతి గారు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జయోస్తు తల్లి, విజయోస్తు.
గురుగారు, సాధారణంగా హనుమంతుడి ఆరాధన విషయానికి వస్తే మనమందరం కూడా ప్రత్యేకించి ఆరాధించేది హనుమంతుడు అంటే ఒక్కరే అని చెప్పి ఆరాధిస్తూ ఉంటాం. మిగతా వాళ్ళందరికీ రకరకాల రూపాలు అవతారాలు ఉన్నాయి అన్నప్పటికీ హనుమంతుడి విషయంలో మాత్రం ఇలాంటి ఆలోచన రాదు. హనుమంతుడు అంటే రాముడు, హనుమంతుడు, రామభక్తుడు, ఈ ఒక్క ఆలోచనే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో పంచముఖ హనుమాన్ అని చెప్పి ఇలా వింటూ ఉన్నాం. అసలు ఎన్ని అవతారాలు ఉన్నాయి హనుమంతునికి? మనం ఏ అవతారంలో ఉన్న హనుమంతుని ఆరాధిస్తే బాగుంటుంది?
చక్కటి ప్రశ్న తల్లి. కావ్య సంప్రదాయాన్ని అనుసరించి ముందుగా శ్రీ మహాగణాధిపతయే నమః, ఐం మహాసరస్వత్యే నమః, శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః, శ్రీ సువర్చలా వల్లరీ హేతి సమేత శ్రీ పంచముఖి సప్తముఖి ఏకాదశముఖి వీరాంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః. మనకి ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని కోరికల రూపాలు ఆంజనేయ స్వామిలో ఉన్నాయి. ముఖ్యంగా లెక్కలేనన్ని అవతారాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంగా దర్శనమిచ్చారు స్వామి హనుమ.
అంటే లెక్కలేనని అనుకోవచ్చా?
అంటే కావ్య సంప్రదాయాన్ని అనుసరించి రామాయణంలో వాల్మీకి మహర్షి గారు సుందరకాండలో స్వామి యొక్క పరాక్రమం, తేజస్సు, విక్రమం, జ్ఞానం, పాండిత్యం, జిజ్ఞాస మొదలైనటువంటివన్నీ కూడా కావ్య సంప్రదాయాన్ని అనుసరించి చూపించారు సుందరకాండలో మాత్రమే. అయితే నిజంగా స్వామి హనుమ గురించి తెలుసుకోవాలి అంటే రామాయణం ఒక్కటి సరిపోదండి. రాముడి యొక్క స్టోరీ, సీతామాత యొక్క స్టోరీ తెలుసుకోవడానికి మాత్రం రామాయణం, అందున వాల్మీకి రచించినటువంటి రామాయణం ఏదైతే ఉందో అది పరమ ప్రమాణమైనటువంటి గ్రంథం. ఆంజనేయ స్వామిని తెలుసుకోవాలి అంటే పరాశర సంహిత, ఇంకా మొదలైనటువంటి మంత్రశాస్త్ర గ్రంథాలు అనేకం ఉన్నాయి. దానిలో ముఖ్యంగా పరాశర సంహిత. ఈ పరాశర సంహితలో ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వర్ణన చాలా అద్భుతంగా ఉంది. మనకేమిటంటే సహజంగా రామాయణం దాకా రాముడంటే ఏమిటో తెలుసు. ఆ తర్వాత రామాయణం అయిపోయిన తర్వాత రాముడెవరు, ఆంజనేయ స్వామి ఎవరు, ఈ విధంగా మరలా ద్వాపరయుగం వచ్చేటప్పటికి ఆ భీముడితో, కృష్ణుడితో, అర్జునుడితో ఆంజనేయ సంవాదం జరుగుతుంది. అది వేరే విషయం. రామాయణం అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి లంక నుంచి అయోధ్యకు వస్తాడు. అయోధ్యకు వచ్చిన తర్వాత ఆ రాక్షస సంహారం అయిపోయింది, అందరూ కూడా సుఖశాంతులతో ఉండవచ్చు అనేటప్పటికీ అక్కడ సీతామాత పక్కున నవ్వుతుందండి. ఇప్పుడు సభ, ఒక సభ అంటే ఒక నియమాలు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. ఆ సభా నియమాల ప్రకారం వెకిలిగా నవ్వకూడదు, అడ్డగోలుగా మాట్లాడకూడదు. ఇప్పుడు మీరు ప్రశ్న వేశారనుకోండి, ఆ ప్రశ్నకి తగ్గట్టుగా నేను సమాధానం చెప్పాలి కానీ ప్రశ్నకి వ్యతిరేకమైనటువంటి సమాధానం చెప్పకూడదు.
అంతే.
కాబట్టి అలాగే అక్కడ పక్కున నవ్వేటప్పటికీ సీతామాత రామచంద్రమూర్తి ప్రశ్నిస్తాడు, నువ్వు ఎందుకు నవ్వావు ఇక్కడ? ఇది సభ, సభా మర్యాద ఎవరైనా పాటించాలి. అది భార్య కావచ్చు, కొడుకు కావచ్చు, తాత కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు. సభా నిబంధన పాడు చేస్తే వాళ్ళు శిక్షార్హులు అని చెప్పేటప్పటికీ, అదే చెప్పుకొస్తున్నా, అదే చెప్పుకో అని చెప్పేటప్పటికీ ఆకాశవాణి పలుకుతుంది, రామచంద్ర, ఇంకా రాక్షస సంహారం పూర్తిగా అవ్వలేదు.
ఎందుకని నవ్వినట్టు అమ్మవారు?
వీడి తాత అంటే రావణాసురుడు 10 తల గల దశకంఠుడు అంటారు. వాడి తాత శతకంఠ రావణాసురుడు, వాడి పేరు శతకంఠ రావణాసురుడు. వాడు ఇంకా బతికే ఉన్నాడు. వాడి సంహారం అయితే కానీ ఇంకా నిర్మూలన కానట్టే అని చెప్పేటప్పటికీ రామచంద్రమూర్తి ఆశ్చర్యపోతాడు. ఎలాగా మొదలైనటువంటి ప్రశ్నలు, వాడి అడ్రస్ ఎక్కడా ఏమిటి అని ప్రశ్న వేస్తాడు. ప్రశ్న వేసేటప్పటికి అప్పుడు సమాధానం చెబుతుంది ఆకాశవాణి. సప్త సముద్రాలు దాటిన తర్వాత గాలిలో ప్రాకారాలు కట్టుకుని చుట్టూ కూడా అగ్నిగోళం ఏర్పాటు చేసుకుని ఆయన నివసిస్తూ ఉన్నాడు. ఆయన నీ దగ్గరికి రాబోతూ ఉన్నాడు. వాడి కిందకి వస్తే నువ్వు కాదు కదా, ఎవరూ తట్టుకోలేరు. నువ్వే ముందు అక్కడికి వెళ్ళి వాడి సంహారం చేస్తే కానీ పూర్తిగా ఆ రావణాసుర సంబంధమైనటువంటి సంహారం జరగనట్లు అని చెప్పేటప్పటికీ ఆలోచన చేస్తాడు రామచంద్రమూర్తి. మనం 10 తలకాయల వాడిని చంపటానికే, అలాగే ఒక సముద్రం దాటిన వాడిని చంపటానికే ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది వానర సైన్యం కావాల్సి వచ్చింది. వీడేమో సప్త సముద్రాలు దాటిన తర్వాతట, పైగా గాలిలోనట, దాని చుట్టూ అగ్నిగోళమట, ఇది మన వల్ల అయ్యే పనా అని ఆలోచనలో పడతాడు స్వామి రామచంద్ర ప్రభు. అప్పుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. వాడి సంహారం జరగాలి అంటే ఏం చెయ్యాలి అంటే బ్రహ్మదేవుడు పంచముఖ ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఉపదేశిస్తాడు, మూల మంత్రాన్ని. ఆ మూల మంత్రాన్ని ఉపదేశిస్తే రామచంద్రమూర్తి కూడా ఒంటి కాలు మీద స్వామి హనుమ కోసం తపస్సు చేశాడు.
దీనికి ఆధార గ్రంథం పరాశర సంహిత అనేటువంటి గ్రంథం. ఆ గ్రంథం ఆధారంగానే నేను మీతో చెబుతూ ఉన్నాను. అలా తపస్సు చేసేటప్పటికి పంచముఖాలతో ఆయన ప్రత్యక్షమవుతాడు. పంచముఖాలతో. ఆ పంచముఖ అవతారం అన్నది ఒకటి శివుడు, శివుడికి పంచబ్రహ్మస్వరూపం. అలాగే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అంటే మరెవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామే శివుడు. వీళ్ళిద్దరికీ ఎటువంటి భేదం లేదు. ఒక అవతార నిమిత్తం రాక్షస సంహారం కోసం ఈ రూపం దాలుస్తూ ఉంటారు, ఒక్కొక్క రూపం దాలుస్తూ ఉంటారు. పంచముఖాలతో స్వామి హనుమ ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు ఆయన ధ్యాన శ్లోకం అక్కడే వస్తుంది. ఆ ధ్యాన శ్లోకంలోనే మొత్తం ఇలా ఉండిపోతూ ఉంటుంది. తన్మయత్వం చెందుతుంటాడు. తన్మయత్వం వందే వానర నారసింహ ఖగరాట్ క్రూడాస్పవక్త్రాంజితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం హరిం. ఈ విధంగా ఆయన స్మరించేటప్పటికీ రామభద్ర నేనున్నాను అని తన వాలాన్ని చాపుతాడు. వాలం అంటే తోక అని అర్థం. వాలం అంటే తోక. అదే మామూలు కోతి తోక లాంటి తోక కాదు. కొన్ని యోజనాల విస్తీర్ణం, దివ్య రథాలు దాని మీద ప్రయాణం చేసే అంతటి తోక, దాని మీదే సరస్సులు ఉంటాయి, దాని మీదే ఆహార పదార్థాలు, పళ్ళు, పువ్వులు, ఉద్యానవనాలు, ఒకటేమిటి అనేకం. ఆ సైన్యం మొత్తానికి ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలకు తగ్గట్టుగా ఆ యొక్క తోక ఉంటుంది. వీళ్ళు దివ్య రథాలలో ప్రయాణం చేయటానికి ఒక సంవత్సరం కాలం పడుతుందమ్మ. సంవత్సర కాలం పడుతుంది దివ్య రథాలలో. అప్పుడు రామచంద్రమూర్తి బాణం వేస్తూ ఉంటాడు, వాడికి తలకాయ తెగుతోంది వస్తోంది, తలకాయ తెగుతోంది వస్తోంది. వాడికి ఒక వరం ఉంది, ఆ శతకంఠ రావణాసురుడికి ఒక వరం ఉంది. వాడి రక్తపు బిందువు ఒక్కడి కింద పడినా అలాంటి వాళ్ళు వేల మంది పుడతారు. ఆ వరం అంటే రక్తం పడకూడదు, వాడు చావాలి. వాడికి 3 అమృత భాండాలు ఉంటాయి. ఒకటి నాభిలోను, 2 హృదయంలోను, 3 కంఠంలోను. 3 అమృత భాండాలు ఒకేసారి బద్దలైతే కానీ వాడు చావడు. పైగా వాడి రక్తపు బిందువు ఒక్కడి కింద పడితే, ఇందాక చెప్పాను తమరితో, అలాంటి వాళ్ళు వేల మంది పుడుతూ ఉంటారు.
అవును అవును, వేల మంది పుట్టుకొస్తారు.
అంటే వాడి రక్తపు బిందువు కింద పడకూడదు, 3 భాండాలు ఒకేసారి బద్దలవ్వాలి, అప్పుడు కానీ ఆయనకి మరణం ఉండదు.
3 భాగాలు.
రాముడు బాణం వేస్తూ ఉంటాడు, తలకాయ తెగుతుంది వస్తుంది, ఎన్నో అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తాడు, ఉపయోగం లేదు. ఆఖరికి రామచంద్రమూర్తే మూర్ఛపోతాడు. అయితే ఇక్కడ బ్రతుకున్నటువంటి రావణాసురుడు దశకంఠుడికి యుద్ధ నీతి తెలుసు. అంటే చేతిలో ఆయుధం లేకపోయినా మూర్ఛ పొందినా వాళ్ళ దగ్గర సంహరించడానికి వెళ్ళకూడదు. అలాగే రాత్రి సమయంలో యుద్ధం చేయడానికి వీల్లేదు, సూర్యోదయం వేళలోనే యుద్ధం చేయ, ఇలాంటి నీతులు చాలా ఉన్నాయి. రాజనీతికి సంబంధించింది, యుద్ధ నీతికి సంబంధించిన నీతులు. వీటికి ఆ భేదం లేదు.
పడిపోయినటువంటి రామచంద్రమూర్తిని సంహారం చేయటం కోసం వస్తూ ఉంటాడు. ఎంత భయంకర రూపమో ఆలోచించండి. 100 తలకాయలు, 100 తలకాయల రూపం ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి.
నిజంగా 100 తలలు ఉంటాయా గురువుగారు?
100 తలలు, శతకంఠ రావణాసురుడు. పరాశర సంహిత చదవండి, అర్థమవుతుంది.
ఓకే.
లేకపోతే ఆ ప్రమాణ గ్రంథం మీకు పంపిస్తాను, మీరు చదవండి.
అలాగే.
ఏమండి తాతగా 10 తలకాయ
అంటే రావణాసురుడికి కూడా 10 తలలు అంటారు కానీ అది 10 తలలు నిజంగా ఉండవు అంటూ ఉంటారు కదా!
అది కావాల్సి వచ్చినప్పుడు వస్తాయి.
ఆహా!
ఆ భయంకర రూపం కోసం ఎప్పుడూ కూడా పత్తలకాయలు వేసుకు తిరగడు, ఆ పరిస్థితులను అనుసరించి.
పరిస్థితులను బట్టి.
అలాగే స్వామి హనుమ కూడా అలాగే అవసరాన్ని బట్టి చాలా చిన్నగా ఉంటాడు, చాలా పెద్దగా ఉంటాడు, మధ్యముడుగా ఉంటాడు, ఎంత కావాలంటే అంత ఎదుగుతాడు.
హ్మ్. ఆ! అంతే.
అంత యోగ విద్యలు, మాయ విద్యలు, చాలా చాలా యుద్ధ విద్యలకు సంబంధించిన నైపుణ్యాలు అవి.
హ్మ్. హ్మ్.
దానిలో స్వామి హనుమ బాగా దిట్ట.
ఆ!
సరే వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ అది శతకంఠ రావణాసురుడు చంపటానికి వస్తూ ఉంటాడు.
శతకంఠ. ఆ!
ఆ సమయంలో సీతాదేవి ప్రార్థిస్తుంది. వందే వానర నారసింహ గగరాట్ క్రోడాస్త్వక్త్రాంజితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం హరిం. ఈ విధంగా ప్రార్థించేటప్పటికీ వీళ్ళు సంవత్సరం పట్టినటువంటి కాలాన్ని ఒకే ఒక్క అంగలో వస్తాడు, ఒకే ఒక్క అడుగులో.
ఆ! ఓహ్!
అంతటి భయంకర రూపం పంచముఖ వీరాంజనేయ స్వామిది. ఏమండి వచ్చి ఆ ఉగ్ర రూపం, విశ్వరూపం అనవచ్చు దాన్ని.
అంటే ఉగ్ర రూపం ఆహా! ఓకే. ఓకే.
ఉగ్రరూపం కన్నా కూడా విశ్వరూపంగా భావించవచ్చు.
విశ్వరూపం. ఆ!
ఆయన రౌద్రం, శాంతం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
నవవ్యాకరణాలు చదువుకున్నవాడు ఆంజనేయ స్వామి అంటే మామూలు విషయంగా దేవతల్లో ఆయన చదివినంత చదువు మరెవ్వరూ చదవలేదు.
హ్మ్. ఓహ్!
ఆయనకి వివాహం కూడా అయింది, ఆ సబ్జెక్టు కూడా చెప్పుకొస్తాను మీకు.
మాట్లాడు.
అయితే సీతాదేవికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చి ఈ వాలంతో తన తోకతో శతకంఠ రావణాసురుణ్ణి కదలకుండా చేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
కదలకుండా చేసి సీతాదేవికి పాశుపతాస్త్రం ఇచ్చి సంధించమంటాడు.
ఆ!
సీతాదేవి సంధిస్తే ఆ రావణాసురుడు, ఆ శతకంఠ రావణాసురుడు ఎవరైతే ఉన్నా, పాశుపతం అంటే త్రిశూలం, మూడుగా ఉంటుంది త్రిశూలం అంటే.
ఓహోహోహోహో! ఆ!
ఒకటి నాభిలోను, ఒకటి హృదయంలోను, ఒకటి కంఠంలోను, మూడు అలా వెళ్ళి గురుచుకుంటాయి.
కంఠం. గుచ్చుకుంటాయి.
గుచ్చుకునేటప్పుడు ఒకేసారి బద్దలవుతుంది. ఆ బద్దలవ్వడం వల్ల రక్తం చిమ్మి ఆ తోక మీదే నిలిచిపోతుంది.
ఓకే.
ఆ తోక మీద నిలిచిన రక్తాన్ని తన నాలుకని బయటికి తీసి బారుగా కాళీమాతలాగా తీసి ఆ రక్తాన్ని జుర్రేస్తాడు పంచముఖ ఆంజనేయ స్వామి.
ఆహా! ఆ!
అందుకనే ఆ రూపాన్ని కాళీ ఆంజనేయ స్వామిని కూడా అంటారు.
ఆహా!
పంచముఖ ఆంజనేయ స్వామిని కాళీ ఆంజనేయ స్వామిని కూడా అంటారు.
ఖాళీ ఆంజనేయ.
అలాగే అక్కడ సీతాదేవి సౌభాగ్యాన్ని కాపాడాడు కాబట్టి సౌభాగ్య ఆంజనేయ స్వామిని కూడా మరొక పేరు పంచముఖ ఆంజనేయ స్వామికి.
ఆ! ఓకే. ఓకే.
అలాగే సప్తముఖి అవతారం జరుగుతుంది.
హ్మ్.
ఏకాదశి అంటే 11 ముఖాలతో ఉన్నటువంటి స్వామి హనుమ రూపం, ఇవి దర్శించిన మహానుభావులు అనేక మంది ఉన్నారు.
హ్మ్. ఆ!
మీకు ఇందాక చెప్పాను, స్వామి హనుమ బ్రహ్మచారి మాత్రమే కాదు, ఆయనకి ముఖ్యంగా సువర్చలాదేవి, వల్లరీదేవి, హేతీదేవి అనేటువంటి ముగ్గురు భార్యలు ఉన్నారు.
హ్మ్. కాదు, వివాహమైంది. హ్మ్. మరి వివాహం అయిన తర్వాత
అదే చెబుతున్నాను. ఈ బ్రహ్మచర్యం అంటే ఏమిటంటేనమ్మా, కొన్ని పర్వదినాలు ఉంటాయి, అపర్వదినాలు ఉంటాయి, కొన్ని సంప్రదాయబద్ధంగా స్త్రీ పురుషుల సాంగత్యం కొన్ని రోజుల్లో పనికి రాదు, పనికి రాదు. దానిలో దిట్ట ఆంజనేయ స్వామి కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు. సహజంగా పెళ్లి కాని వాడిని అవివాహితుడు అంటారు, పెళ్ళైతే వివాహితుడు అంటారు. బ్రహ్మచర్యానికి అర్థం ఏమిటంటే ఇది అసలు అర్థం. బ్రహ్మచర్యం అంటే ఏ వేళలో ఏ పరిస్థితుల్లో స్త్రీ పురుషుల కలయిక కలగాలో అప్పుడు మాత్రమే కలవాలి, మిగతా సందర్భంలో వాళ్ళని బ్రహ్మచారి అంటారు. దీనిలో ఆంజనేయ స్వామి దిట్ట కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు. అది ఒక రూపంలో మాత్రమే. రాముడు సీతాదేవి ఉన్నంతకాలం ఆయనకి వివాహం కాలేదు. రామాయణం జరుగుతున్నప్పుడు ఆయనకి వివాహం కాలేదు. తర్వాత వివాహమైన సందర్భం అది ఎలా జరుగుతుందయ్యా అంటే, సువర్చలాదేవి, సువర్చల అంటే సూర్యుడి యొక్క కుమార్తె ఆవిడ, సూర్య భగవానుడి యొక్క కుమార్తె. ఆవిడ నవవ్యాకరణాలు చదువుకుంది. ఈ నవవ్యాకరణాలు చదువుకుని ఉండటం వల్ల సూర్య భగవానుడు ప్రకటన చేస్తాడు, స్వయంవర ప్రకటన. ఏ విధంగా అంటే తన కుమార్తె అయినటువంటి సువర్చలాదేవిని నవవ్యాకరణాల్లోనూ ఆమె అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పినటువంటి వాడికి, నా సువర్చలాదేవి ఓడించిన వాడికి మాత్రమే నేను ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు. దానికి ఎందరో వస్తారు, ఆ సువర్చలాదేవి ముందు తల దించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతో కాలం గడుస్తూ ఉంటుంది, అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. ఒకానొక సందర్భంలో ఇక లాభం లేదు, పెళ్ళి అవ్వట్లేదు, ఆమెను ఓడించేయగల సమర్థుడు ఎవరంటే ఒక ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఆంజనేయ స్వామి దగ్గర స్వయంగా సూర్య భగవానుడు వచ్చి నా కుమార్తెను ఓడించి పెళ్లి చేసుకోవయ్యా అంటాడు. అప్పుడు అన్నీ తెలుసున్నా సరే ఆంజనేయ స్వామి, గురువుగారు స్వామి సూర్యదేవా, ఇప్పుడు మీ దగ్గర నేను విద్య నేర్చుకున్నాను కొద్ది కాలం, కాబట్టి మరి గురు యొక్క పుత్రిక సోదరుతో సమానం కదా, నేను ఎలా వివాహం ఆడమంటారు? తెలుసా నీ సమాధానం? ధర్మశాస్త్రం తెలుసున్నవాడే, నవవ్యాకరణాలు చదివినటువంటి వాడు. ఎందుకంటే సూర్యుడి ద్వారా చెప్పిద్దామన్న ఉద్దేశంతో ఆయన ఆ విధంగా అడుగుతారు. అప్పుడు సూర్య భగవానుడు చెప్తున్నాడు, నీది మానవ రూపం కాదు నాన్న, ఇది మృగరూపం. మృగం అంటే కేవలం పెద్ద పులులు సింహాలే కాదు, ఒక కోతి ముఖం. వాటికి ఆ భేదం ఉండదు, జంతువులకి భేదం ఉండదు, కాబట్టి నువ్వు అర్హుడివే అంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అదే రూపంతో వచ్చి సువర్చలాదేవిని ఓడించి సువర్చల కళ్యాణం జరిగినటువంటి రోజు జ్యేష్ఠ శుద్ధ దశమి. ఇది పరాశర సంహితలో ఉన్నటువంటి విషయం తల్లి.
మరి మిగతా వివాహాలు ఏ సందర్భంలో?
పంచముఖ అవతారంలోనే అలాగే వల్లరీదేవి, హేతీదేవి, సువర్చల సూర్యుడి యొక్క కుమార్తె. వల్లరీదేవి వాయుపుత్రిక. ఈయన వాయుపుత్రుడు, మళ్ళా వాయుపుత్రికనిచ్చి పెళ్లి చేయడం ఏమిటనే సందేహం మీకు కలగవచ్చు.
అవును అవును.
ఇంతాక ఏ విధంగా చెప్పాను, మృగ రూపంలో ఉన్నటువంటి వాళ్ళకి అది వర్తించదు.
వర్తించదు.
అది లోక కళ్యాణం కోసం మాత్రమే ఆ వివాహం జరిగింది.
ఓకే.
మా చెల్లెల పేరు కూడా అందుకనే రోజా వల్లరి అని పేరు పెట్టుకున్నారు మా నాన్నగారు. మంచి హనుమత్ ఉపాసకులు ఆయన.
ఆహా! ఓకే. ఓకే.
మా నాన్నగారు మంచి హనుమత్ ఉపాసకులు.
ఆహాహా!
అందుకే నా ఇష్టంతో రోజా వల్లరి అని పేరు పెట్టుకున్నా.
ఆ!
మా చెల్లెల పేరు కూడా రోజా వల్లరి. ఆ వల్లరి అని చేయించారు.
ఈ రోజా అని ఎందుకు పెట్టుకున్న యాడ్ చేశారు?
అది ఇష్టం, తన యొక్క కలర్ రోజ్ కలర్లో ఉంటుందన్న ఉద్దేశంతో, ఆ గులాబీ రంగులో ఉంటుందన్న కారణం చేత, అలాగే తన జన్మ నక్షత్ర రీత్యా రో అనేటువంటి అక్షరం రావాలి కాబట్టి రోజా అని ఊరుకోకుండా ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి వల్లరీదేవిని పక్కన పెట్టారు, రోజా వల్ల.
ఓకే. <chuckles> ఓకే. ఓకే. హ్మ్. ఆహా! హుహుహు.
అలాగే నా పేరు కూడా విజయ మారుతి శర్మ.
హ్మ్. అవును.
ఆ మారుతిని నా దానిలో దగ్గర ఇచ్చారు.
ఆ!
ఓబా వివు రోహిణి, రోహిణి నక్షత్రం నాది, వి అనేటువంటి పేరుతో రావాలి కాబట్టి విజయాన్ని పెట్టుకోవటమే కాకుండా పక్కన మారుతిని తగిలించాడు.
ఆహాహా! విజయాన్ని. అవును. అవును.
విజయ మారుతి శర్మ అని నాకు, రోజా వల్లరి అని మా చెల్లెలకి పేరు పెట్టడం జరిగింది తల్లి.
ఓహ్! హ్మ్. ఆహాహా!
అందుకనే ఇవన్నీ ఆంజనేయ తత్వం మామూలు తత్వం కాదు.
హ్మ్.
ఎన్నో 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 అవతారాలు ఇచ్చారు. మనకి రామాయణంలో సుందరకాండలోనే 82,000 మందిని ఆయుధం లేకుండా చంపాడు స్వామి హనుమ.
హ్మ్.
అంతటి పరాక్రమవంతుడు. ఏదో తోక ఇలా ఇలా జాడించి అక్కడ ఉన్నటువంటి చెట్లు పీకి వాళ్ళ మీద వేసి 82,000 మందిని, దానిలో చాలా చాలా పరాక్రమం రాక్షస సైన్యంలో, రావణాసురుడి యొక్క సైన్యంలో ఎవరు గొప్పవాడు అంటే మీ దృష్టిలో ఎవరు?
హ్మ్. ఆ! హ్మ్.
రావణాసురుడా, ఇంద్రజిత్త ఎవరు? చాలామంది అనుకుంటాడు రావణ సైన్యంలో రాముడు, ఇంద్రజిత్తు చాలా గొప్ప పరాక్రమవంతులు, తర్వాత పేరు కుంభకర్ణుడు. ఈ పేర్లు మాత్రం కాదండి, అక్షకుమారుడు, అక్షయ కుమారుడు పేరులోనే ఉంది క్షయం కానటువంటి వాడు అక్షకుమారుడు.
హ్మ్. ఆహా! ఆ! క్షయం కానటువంటి వాడు. హ్మ్.
వాడు యుద్ధ నైపుణ్యం చూసి వీడు ఉంటే రాముడు తట్టుకోలేడు, మనం నెగ్గదు అని పైకి ఎగిరి ఒకే ఒక్క గుద్దుతో, గుండెల మీద ఒకే ఒక్క గుద్దుతో సంహరించేటువంటి భయంకరమైనటువంటి రూపం స్వామి హనుమ ధరించాడు.
హ్మ్. ఆహాహా!
అక్షకుమార వధలో వస్తుంది.
అబ్బబ్బబ్బా! హ్మ్.
అయితే కావ్య దృష్టిలో ఎంత మటుకు వర్ణించాలో వాల్మీకి మహర్షి గారు అంత మటుకే వర్ణించారు.
హ్మ్.
అందుకనే ముందు జీవితం వేరు, తర్వాత జీవితం. ఆయన చిరంజీవి, హనుమంతుల వారు ఇంకా బ్రతికే ఉన్నారు.
హ్మ్. అవును.
ఆయన భవిష్యత్ బ్రహ్మ, ఆయన వాస్తవేనమ్మా.
వాస్తవమేనా బ్రతికున్నారన్నది? ఆ!
ఇది చక్కగా. అందుకనే రామాయణం మటుకు చదివితే అది రాముడు గురించి సీత గురించి తెలుస్తుంది.
అక్కడి వరకు మాత్రమే తెలుస్తుంది.
తర్వాత ఉత్తర రామాయణం మళ్ళీ ఉత్తర రామాయణంలో కూడా కొన్ని చికాకులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది ఉంది, రాసింది నిజమేనని, అది నిజం కాదని, దీనిలో మతాంతరాలు చాలా ఉన్నాయి.
అవును.
వాస్తవంగా ఉత్తరాఖండ కూడా ఉన్నదే. ఆ ఉత్తరాఖండలోనే ఈ లవకుశులు వెళ్ళటం, వారి ఆశ్రమంలోనే ఆ విద్యను అభ్యసించటం, వీళ్ళిద్దరికీ యుద్ధం, అదంతా నిజమైనటువంటిదే, కట్టుకథలు కాదు.
హ్మ్. ఆహా!
కొంతమంది ఏంటంటే ఉత్తరకాండ లేదు, కేవలం యుద్ధకాండ మటుకే రామాయణం అంటారు, అది వర్తించదు.
హ్మ్.
24,000 శ్లోకాలు రావాలి అంటే ఉత్తర రామాయణంతో సహానే అవుతున్నాయి తప్ప లేకపోతే అవ్వవు.
హ్మ్.
ఉత్తర రామాయణం కూడా ఉంది, అంత మటుకే రామ, ఎందుకంటే అది కావ్య రూపంలో రచించారు వాల్మీకి మహర్షి గారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా ఎవరయ్యా అంటే ఈ ఆంజనేయ స్వామికి సంబంధించిందంతా ఎవరు వ్రాసారయ్యా అంటే మనకి భాగవతం, భారతం, ముఖ్యంగా అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు, ఉపోప పురాణాలు ఎవరైతే ఇచ్చారు వారి పేరేమిటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యాస మహర్షి. ఆ వ్యాస మహర్షి తండ్రి గారే ఈ పరాశర మహర్షి.
ఓహ్!
ఆ పరాశర మహర్షి గారి చరిత్ర గురించి చెప్పాలంటే మీరు కొన్ని ఎపిసోడ్లు తీయాలి.
హ్మ్.
అలాంటి వాడు చెబుతూ ఉంటే మీలాంటి వాళ్ళు వింటూనే ఉంటారు, ప్రేక్షకులు వింటూనే ఉంటారు, తన్మయత్వం పొందుతారు. పరాశర మహర్షి గారు అంత గొప్పవారు. అంత గొప్పవారు కాబట్టే మరలా 4 వేదాలు వ్రాయగలిగినటువంటి శక్తి అంటే అంత పూర్వం వాల్మీకి ఇది పరాశరుల వారు యొక్క పుత్రుడు వ్యాస మహర్షికి పూర్వం వేదం ఏకరాశిగానే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఏకరాశిగా దాన్ని విభజన చేసి ఆ 4 భాగాలుగా చేసి దానికి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వ వేదం అని 4 వేదాలుగా ఆయన విభజించారు.
అంటే 4 భాగాలుగా లేదు అని. అథర్వణం. హ్మ్.
ఎందుకంటే రాబోయేది కలియుగం. ఒక వేదం చదువుకోవాలంటే కనీసం 12 సంవత్సరాలు పడుతుంది.
హుహు.
4 వేదాలు చదువుకోవాలి అంటే 4 12 జీవితం మొత్తం అయిపోతుంది.
హ్మ్.
తర్వాత దానిలో చాలా రహస్య ధర్మశాస్త్ర గ్రంథాలు ఉన్నాయి, అనేకం అనేకం ఉన్నాయి, జీవితం సరిపోదు.
ఆ!
కాబట్టి ఒక వేదమైనా ఎవరికి తగినట్టుగా వాళ్ళు నేర్చుకుంటారన్న ఉద్దేశంతో 4 భాగాలుగా చేశారు.
హుహుహు.
రుక్కులుగా ఉన్నటువంటిది ఋగ్వేదం, యజస్సులుగా ఉన్నది యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, ఇలా విభజన చేశారు. అలాగే అష్టాదశ పురాణాలు, 18 మహాపురాణాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ 18 మహాపురాణాలు, ఉపపురాణాలు, మళ్ళీ దానిలో ఉపపురాణాలు, ఉపోప పురాణాలు, ఇన్ని అందించినటువంటి వ్యక్తి వ్యాసుల వారు.
ఆ! ఓహో!
ఆ వ్యాసుల వారిని కనాలి అంటే ఎంత తపస్యాలై ఉండాలి.
అవును.
కాబట్టి పరాశర మహర్షి అంత గొప్పవాడు.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నకి క్లుప్తంగా సమాధానం చెప్పాను. సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ స్వామి యొక్క హనుమ ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.